Andhra Pradesh లో పెన్షన్ పంపిణీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. ప్రతి నెల 1వ తేదీన లబ్ధిదారుల ఇంటికి సచివాలయ సిబ్బంది వెళ్లి పెన్షన్ అందిస్తున్నారు. కాగా, అనర్హులు చాలామంది పెన్షన్లు పొందుతున్నట్లు అధికారులు గుర్తించారు. పెద్ద సంఖ్యలో నోటీసులు ఇచ్చారు. కాగా, అర్హత ఉండి నోటీసులు అందుకున్న వారికి అపీలుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ నెల వరకు పెన్షన్లు కొనసాగించాలని నిర్ణయించింది. ఇదే సమయంలో అప్పీలు చేసుకున్న వారికి పెన్షన్ పంపిణీపై సెర్ప్ కీలక ప్రకటన చేసింది. Andhra Pradesh లో ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. దివ్యాంగుల పెన్షన్లు కొందరు అనర్హులకు అందిస్తున్నట్లు క్షేత్రస్థాయి పరిశీలనలో గుర్తించారు. వారికి నోటీసులు జారీ చేశారు. అర్హత ఉన్న ఏ ఒక్కరికి పెన్షన్ కోత ఉండదని ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే అర్హత ఉన్న వారికి పెన్షన్ల కోత వేస్తున్నారని రాజకీయంగా విమర్శలు ఉన్నాయి. దీంతో సెప్టెంబర్ పెన్షన్ యథాతథంగా అమలు చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇదే సమయంలో అధికారులు జారీ చేసిన నోటీసుల విషయంలో ఇప్పుడు సెర్ప్ కీలక సూచన చేసింది. దివ్యాంగులు ఆరోగ్య పెన్షన్లకు సంబంధించి పునఃపరిశీలన అప్పీలు చేసుకున్న వారందరికీ సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్లు ఇవ్వనున్నట్లు ప్రకటించింది. పలు కేటగిరీలకు చెందిన పెన్షన్లు 8 నెలలుగా వైద్యారోగ్య శాఖ తనిఖీ చేస్తుంది. 40% కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి నోటీసులు జారీ చేసింది. అర్హులు ఉంటే అప్పీలు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఈ నేపథ్యంలో అప్పీలు చేసుకున్న వారందరికీ సెప్టెంబర్ నెల పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. శనివారం సాయంత్రంలోగా ఇందుకు అవకాశం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇంకా అర్హులు ఉంటే అప్పీలు చేయించే బాధ్యతను కొన్ని జిల్లాల్లో కలెక్టర్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు అప్పగించారు. ఇక సెప్టెంబర్ 1వ తేదీన అన్నమయ్య జిల్లాలో జరిగే పెన్షన్ పంపిణీ కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొంటారు. అర్హత ఉన్న ఏ ఒక్కరికి పెన్షన్ రద్దు కాదని ఇప్పటికే ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.